ఈరోజు ఈ సంఘములో నీవు నేను మనకిచ్చినటువంటి ప్రత్యేకత ఏమిటంటే, అడవి ఒలీవగా ఉన్నటువంటి నీకు మంచి ఒలీవతో తన యొక్క సహవాసాన్ని కలిపి, తన సహవాసంలో పరిశుద్ధతను నీకు దారబోసి, తన సహవాసంలో నీకు పరిశుద్ధతతో నిన్ను నడిపించి నీ జీవితాన్ని పరిశుద్ధపరచడమే కాదు, నీతో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క జీవితాలను నువ్వు పరిశుద్ధ పరిచే వ్యక్తిగా ఉండాలని చెప్పి ప్రభు కోరుకుంటున్నాడు. బైబిల్ గ్రంథంలో మనం ఆలోచన చేస్తే మనమందరము పరిశుద్ధపరచబడ్డాం, మనమందరము పవిత్రపరచబడ్డాం. యేసుక్రీస్తు రక్తం చేత కడగబడినటువంటి ప్రతి పాపి కూడా పవిత్రపరచబడ్డాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవు నేను పవిత్రపరచబడ్డామన్నటువంటి విశ్వాసంతో కొనసాగించబడుతూ ఉండేటప్పుడు అదే విశ్వాసంతో నీ గర్భంలో పుట్టినటువంటి పిల్లలను కూడా పరిశుద్ధతలో నడిపించాలన్నటువంటి ఇంగిత జ్ఞానం నీకు ఉండాలి. పాత నిబంధన కాలంలో దేవుడు చెప్తూ ఉంటాడు, ఇదిగో నీవు పరిశుద్ధపరచబడ్డమే కాదు, నీతో ఉన్నటువంటి భార్య, నీతో ఉన్నటువంటి పిల్లలు, నీతో ఉన్నటువంటి కుటుంబం కూడా పరిశుద్ధపరచబడుతూ రావాలి. కనుక వారు కూర్చుండేటప్పుడు, వారు పడుకుండేటప్పుడు, వారు లేచినప్పుడు, వారు నడిచినప్పుడు పరిశుద్ధతను గూర్చి నువ్వు చెప్తున్నారా? పరిశుద్ధతను గూర్చి మనం చెప్పాలి. ఈరోజు నీ పిల్లలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉండాలని అంటే నీవు పరిశుద్ధుడవని నువ్వు గ్రహిస్తూ నీతో ఉన్నవారు పరిశుద్ధ పరచబడాలన్నటువంటి ఆలోచన చేత వారికి నువ్వేం చేయాలో తెలుసా? ఈ పరిశుద్ధతను గూర్చినటువంటి బోధ చెయ్యాలి. నువ్వు ఒక్కడవే పరిశుద్ధుడిగా ఉంటే సరిపోదు, నువ్వు ఒక్కడవే నీతివంతుడిగా ఉంటే సరిపోదు, నువ్వు ఒక్కడవే నిందారహితుడిగా ఉంటే సరిపోదు, నీ ఒక్కడవే దేవునికి దగ్గర అవ్వడం మంచిది కాదు. నీతో పాటు నీ భార్య, నీ పిల్లలు కూడా దగ్గర అవ్వాలి. అంటే నీవు దేవుని పరిశుద్ధతను గూర్చి వారికి బోధించాలి. బోధిస్తున్నావా నీవు నీ పిల్లలకి? తల్లిగా నీతో నీ పిల్లలు సమయాన్ని వెచ్చించినప్పుడు, లేదా పిల్లల పక్షాన నువ్వు ప్రేమను చూపించే ఆ సమయాల్లో దేవుని యొక్క పరిశుద్ధతను గూర్చి బోధిస్తున్నావా? తండ్రి, తల్లి, ఆలోచించొకసారి. నువ్వు బోధించకపోతే, ఆ పరిశుద్ధతను గూర్చి నువ్వు చెప్పకపోతే, ఆ పరిశుద్ధతను కలిగి నువ్వు బ్రతకకపోతే నీ పిల్లలు ఎలా దేవుని యొక్క పరిశుద్ధతలో నడుస్తారు, నిలుస్తారు? చెప్పావా ఎప్పుడైనా నీ పిల్లలకి? చెప్పావా ఎప్పుడైనా దేవుని యొక్క చిత్తం ఏమిటో, దేవుని యొక్క సంకల్పం ఏమిటో, దేవుని యొక్క ఆలోచన ఏంటో, ఈ కుటుంబం పట్ల, నీ పట్ల, నా పట్ల ఏమి దేవుడు కలిగి ఉన్నాడో నువ్వు ఎరిగి చెప్పావా ఎప్పుడైనా? నువ్వు చెప్పకపోతే నీ పిల్లలు నీకంటే పాపులుగా బ్రతుకుతారు. నువ్వు చెప్పకపోతే నీకంటే దేవునికి దూరంగా బ్రతుకుతారు. నువ్వు చెప్పకపోతే నీకంటే బహు ఘోరమైన కార్యాలు చేసి దుఃఖాన్ని అనుభవిస్తారు. వాటికి కారణం నీవే, వాటికి కారకురాలవు నీవే, నీ కుటుంబమే అవుతుంది. అలా ఉంటావా?
నీ పిల్లలు బాగుపడాలని నీకు ఆశ ఉందా? నీ కుటుంబం బాగుపడాలనే ఆశ నీకుందా? ఆ ఆశ నిశ్చయత నీకుంటే నువ్వు పరిశుద్ధుడివి కదా, నువ్వు పరిశుద్ధుడవై ఉన్నావు కదా. నీ పిల్లలకి ఆ పరిశుద్ధమైనటువంటి బోధ చేయి. బైబిల్ గ్రంథంలో అబ్రహాము తన కుమారుడి విషయమై అదే బోధ చేశాడు. అందుకే అబ్రహాము ఏదైతే చేశాడో, అబ్రహాము ఏదైతే నడిచాడో, అబ్రహాము దేన్నైతే నడిపించాడో, దేన్నైతే చూపించాడో ఆ ప్రకారమే తన కుమారుడైనటువంటి ఇస్సాకు నడిచాడు. నడిచాడా లేదా? చెప్పాలి, చెప్పాలి. నడిచాడా లేదా? నడిచాడు. ఈరోజు నువ్వు అలా నడిస్తే, నువ్వు ఈరోజు ఆ విధంగా నువ్వు బ్రతికితే నీ వెనుకున్న తరం నడుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.